ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 14వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 14వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా వీరు ఈ రోజున ఎలాంటి కార్యక్రమం చేపట్టినా, ఎలాంటి పనులు చేపట్టినా అవి సత్ఫలితాలను ఇస్తాయి, అవి శుభ ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాలను మీకు అందిస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు శారీరక ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమన్నా మీరు గత 2-3 రోజులుగా మీరు ఈ స్టమక్ ప్రాబ్లమ్స్ నుంచి, ఈ జీర్ణాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఇబ్బందులు పడి ఉండవచ్చు గోచార రీత్యా. అయితే ఈ రోజున మాత్రం ఖచ్చితంగా మీకు ఆ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది, అలాగే సాంత్వన లభిస్తుంది, మానసికమైన ఆనందం మీకు లభిస్తుంది, మానసికమైన ప్రశాంతత మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు ఈ రోజున మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా, ఉత్సాహంగా చేస్తారు. దాంతో ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి, మీ కార్యక్రమాలన్నీ కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి, మీ కార్యక్రమాలన్నీ కూడా విజయ బావుట ఎగురవేస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఎక్కడ పని చేస్తున్నా కూడా మీకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. అది మీ యొక్క కృషిని కూడా ఆధారపడి మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఏ ఉద్యోగం లేదనుకోండి, మీకు డబ్బు అవసరం ఉంటుంది. ఆ సమయానికి మీకు డబ్బు ఏదో ఒక రూపాన మీకు చేతికి అందుతుంది.
డబ్బు ఎప్పుడైతే మీకు చేతికి అందిందో ఆటోమేటిక్గా ప్రతి సమస్య కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది కదా, ప్రతి పని కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది కదా. అందువల్ల ఖచ్చితంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు, ఆనందంగా పూర్తి చేసుకుంటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి, మీ ఆదాయం పెరుగుతుంది, అలాగే ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఎప్పుడైతే ఆదాయం పెరిగి ఆరోగ్యం చేకూరిందో అంతకన్నా భాగ్యం ఇంకేముంటుంది? మీరు చాలా హుషారుగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని వాటి ద్వారా సత్ఫలితాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మీరు చేస్తున్న పనిని మీ పై అధికారులు గుర్తిస్తారు, మీ యాజమాన్యాలు గుర్తిస్తాయి. దాంతో మీ పట్ల ఒక రకమైన మంచి అభిప్రాయం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది యాజమాన్యానికి, మీ పై అధికారులు. దాంతో ఏంటంటే మీరంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా రాణించడానికి అవకాశం ఉంటుంది. దాంతో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, అలాగే సంఘంలో కూడా మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా ఎప్పుడైతే మీ సామర్థ్యం ప్రజలందరికీ కూడా తెలిసిందో ఆటోమేటిక్గానే మీకు ధనం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, మరి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి మీకు మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. నష్టాలైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావు, మంచి లాభాలే ఆర్జించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. మీ స్నేహితులతో, బంధువులతో కలిసి మీరు హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. మీకు నచ్చిన ఆహారాన్ని తీసుకుంటారు. మీకు నచ్చినట్టుగా మీరు ఉంటారు. దానివల్ల కూడా మీ యొక్క శారీరక, మానసిక ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మిమ్మల్ని అభిమానించే వారి యొక్క సంఖ్య పెరుగుతుంది. మిమ్మల్ని ఆరాధించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అందువల్ల మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు ఖచ్చితంగా కూడా మీకు ఒక విలువైన వస్తువుల్ని మీకు కానుకగా ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ, డిఫెన్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా ఏ డిపార్ట్మెంట్లో ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలాగ అన్ని రకాలను కూడా స్త్రీలకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు నచ్చిన, మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీ సంబంధాలు, సత్సంబంధాలు మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి జూలై 14వ తేదీ అనేది చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి, శివనామస్మరణం చేయండి, శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.